Hi friends, welcome back to my channel Sujala Official vlogs. Video చూసే వాళ్ళందరూ చిన్న లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు హోమ్ మేడ్ మనకి కలాకాన్ ఎలా రెడీ చేయాలో ఒకసారి చూపిస్తాను, చూసేయండి. నేనైతే పాల పౌడర్ అయితే తీసుకుంటున్నా. పాల పౌడర్ చూసారు కదా, ఈ పాల పౌడర్ అయితే తీసుకున్నా. ఇక్కడ చూపిస్తున్న కప్ తోటైతే రెండు కప్పుల పాల పౌడర్ అయితే తీసుకున్నా. దాంతో అయితే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. కలాకాన్ అనేది చాలా టేస్టీగా వస్తుంది, పిల్లలకైతే మంచిగా ఉంటుంది. చేసి పెట్టండి ఒకసారి అయితే మీరు కూడా ఇలా, ఓకేనా. నేనైతే రెండు కప్పుల పాల పొడికి చూసుకొని వన్ కప్ అయితే ఇప్పుడు పోస్తున్నా చూడండి వాటర్. దీన్ని పోసిన తర్వాత మనం విస్కరాతోటైతే మంచిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. మనకి వన్ కప్పు సరిపోతుంటుంది మ్యాక్సిమం అయితే. ఇంకా కొంచెం ఉండల్లాగా అనిపిస్తే మళ్ళీ హాఫ్ కప్ అయితే వాటర్ అనేవి తీసుకోవాలి. చూడండి, ఈ మాదిరి మొత్తం కలుపుకుంటూ ఉండాలన్నమాట. కలుపుతూ కలుపుతూ ఉంటే బబుల్స్ అనేవి లేకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలిపిన తర్వాత మనం దీన్ని అయితే స్టవ్ మీద పెట్టాలి. మనకి రెండు కప్పుల పాలపిండికి వన్ కప్ వాటర్ అయితే సరిపోయింది చూడండి ఇక్కడ. ఇంకా పడితే కొన్ని తీసుకోవచ్చు, లేదంటే వద్దనుకోవాలనుకుంటేనైతే సరిపోతుంది. ఎక్కువ వాటర్ ఉన్నా కూడా ఇంకా చాలాసేపు మరిగించాల్సి వస్తుంది అనమాట. అందుకోసం అయితే నేను ఇంకా కొన్ని పావు కప్పు వాటర్ అయితే తీసుకున్నా, ఇంకెక్కువ అయితే తీసుకోలేదు. ఒక సైడ్ అయితే ఒక లెమన్ తీసుకొని దాన్ని అయితే ఇంకా కట్ చేసి చూడండి జ్యూస్ అయితే తీసుకొని పెట్టిన. వన్ లెమన్ తీసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు మనం ఇంకా కలుపుకొని పెట్టుకున్న పాల పొడిని అయితే స్టవ్ మీద పెట్టేస్తున్నా. స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకోవాలి, మరీ ఎక్కువ ఉండొద్దు అనమాట. ఎక్కువ ఉంటే అసలు ఎమ్మటే అడుగంటిపోద్ది. అందుకోసం అయితే నేను సిమ్లో పెట్టేసి ఇలా కలుపుతున్నా చూడండి. మనకి థిక్నెస్ అనేది చూడండి మీకు కనిపిస్తుంది కదా. పాలు ఇలా కొద్దిసేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఇలా మరిగిస్తూ ఉండాలన్నమాట. మరిగిస్తూ ఉన్నప్పుడు మనకు చిన్న చిన్న ఉండలు లాంటివి అయితే వస్తుంటాయి, ఫామ్ అవుతుంటాయి అన్నమాట. కలపకుండా అలానే ఉంచితే మనకి అడుగంటిపోద్ది. అందుకోసం అయితే కలుపుతూ కలుపుతూ ఉన్నప్పుడు అయితే మనకి చిన్న చిన్న ఉండలు లాంటివి రెడీ అవుతుంటాయి. అప్పుడు మనం ఈ లెమన్ జ్యూస్ అనేది అయితే యాడ్ చేయాలి. ఇంకా మీకైతే చూపిస్తున్నా చూడండి, ఇప్పుడు థిక్నెస్ వచ్చింది కదా, ఇంకా కొంచెం ఉండలు అయితే రావాలి. నేనైతే ఈ లోపే ఇంకా నాకు వేరే వర్క్ ఉందనేసి అయితే గబగబా లెమన్ జ్యూస్ అనేది అయితే వేసేసిన. మీరైతే కొంచెం ఉండలు కట్టిన తర్వాతనే వేసేయండి లెమన్ జ్యూస్ అనేది అయితే, ఓకేనా. ఇంక ఇలా కలుపుతూ కలుపుతూ ఉన్నప్పుడైతే మనకి రెడీ అవుతుంటుంది. చూసిరా, ఇలా వాటర్ వాటర్ మనం వాటర్ ఎక్కువ పోసుకున్నాం అనుకో ఇలా వాటర్ వాటర్ లాగా అనిపిస్తుంది అనమాట. అందుకే చూసి తీసుకోవాలి వాటర్ అనేవి అయితే. ఇంకా మనకి ఇక్కడ ఉండల్లాగా కడుతున్నాయిగా చిన్న చిన్నగా, మనకు కలాకాన్ అనేది అయితే రెడీ అయిపోతుంది. దీంట్లోకి అయితే మనకు కావాల్సినంత షుగర్ అయితే వేసుకోవాలి. కొంచెం నేను తీసుకున్న పాలపొడి అయితే స్వీట్ పాలపొడి. ఇంకా మనకి కావాల్సినంత తీసుకొని రెడీ చేసుకున్న తర్వాత ఆ క్లిప్ మిస్ అయింది, సారీ ఏమనుకోకండి. ఇంకా ఫైనల్గా మన పాల డబల్ కమీటా సారీ కలాకాన్ అయితే రెడీ అయిపోయింది. డబల్ కమీటా కూడా నెక్స్ట్ టైం చేసి మీకు చూపిస్తా.
ఇంకా మేమైతే కట్ చేస్తున్నాం మన కలాకాన్ అయితే, హోమ్ మేడ్ కలాకాన్. ఎంత టేస్టీగా ఉంటుంది అంటే అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయకపోతేనైతే ఒకసారి ట్రై చేయండి. ఇంట్లోనే పిల్లలు ఎంతో ఇష్టంగా తినే కలాకాన్ రెడీ అనమాట. ఇంకా మేమైతే పీసెస్ కట్ చేస్తున్నాం. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి దాని తర్వాత తీసిన చూడండి, మనకైతే గుల్ల గుల్లలాగా ఎలా వచ్చింది అనేది అయితే మీకు చూపిస్తా, చూసేయండి ఒకసారి పీస్ తీసి అయితే. మా సార్ని తీయమంటే చిన్న పీస్ అయితే తీసిండు. తర్వాత నేను ఇంకో పీస్ తీయని చూపిస్తే చెప్తే తీసిండు. చూసిండ్రా మీరు ఎంత బాగా వచ్చిందో చూడండి. అసలుకి చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మీకు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే ఆ రోజే నేను మా అల్లుడి బర్త్డే ఉంటేనైతే అక్కడికి వచ్చిన అన్నయ్య వాళ్ళ బాబు వాడిదైతే బర్త్డే ఉంది. వీడిని మీరు గుర్తుపట్టిరా లేదా అనేది అయితే కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా బర్త్డే దగ్గరికి అయితే వెళ్ళినాం. ఇంకా చాలా రోజులైంది వీడిని చూడకనైతే. ఇంకా వెళ్ళి బర్త్డే సెలబ్రేషన్ అయితే ఇంటి దగ్గరే చేసిరంట ఇంతకుముందే. ఇంకా మా కోసం అయితే మళ్ళీ ఇంక ఇక్కడ ఒకసారి అయితే చేద్దామనేసి చుట్టుపక్కల ఫ్రెండ్స్ అందరు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా అందరి హాలిడేస్లలో కట్ చేసుకుంటే ఎవరు చూడరు కదా, అందుకోసం అయితే మళ్ళీ స్కూల్ ఉన్న రోజైతే ఒక రోజు కట్ చేసి చుట్టుపక్కల వాళ్ళని అలాగే స్కూల్ పిల్లల్ని పిలిచి సెలబ్రేట్ అయితే చేసిర్రు. ఇంకా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుండు. మీరందరు కూడా మా అల్లునికి అయితే బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ఓకేనా. వీడియో ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ కూడా చే కమెంట్ కూడా చేయండి. అలాగే ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి అయితే కలాకాన్ ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది, ఓకేనా. ఇంకా పిల్లలందరూ అయితే ఫైనల్గా కేక్ కటింగ్ అయిపోయింది, పిల్లలందరికీ డిస్ట్రిబ్యూషన్ కూడా అయిపోయింది అనమాట. నేను ఇంకా వీడియో అంతా పెట్టలేదు. ఓకే బాయ్. మరి వీడియో చూసే వాళ్ళందరూ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.